చెప్పండి సార్.
2 థమ్స్అప్ తీసుకురండి.
నాకు థమ్సప్పే ఇష్టమని మీకెలా తెలుసు?
అది బయోడేటాలో హాబీస్ కాలం ఉంది కదా, అందులో నాకు థమ్స్అప్ అంటే చాలా ఫేవరెట్ అని రాసి ఉంది. సో అందుకే చెప్పా.
ఆహా,
ఏమైంది?
<laughs> ఏం లేదు సార్.
పర్లేదు చెప్పండి.
మీరు సాఫ్ట్వేర్ ఎంప్లాయా సార్?
అవును.
మీరు ఆవిడ బయోడేటా చదివినంత శ్రద్ధగా ఏ స్కూల్లోనో కాలేజీలోనో పుస్తకాలు చదువుంటే ఈ పాటికి కలెక్టర్ జాబ్ చేసేవారు సార్.
సర్లే పోయి తీసుకురా. నా గురించి ఆల్రెడీ మీ ఇంట్లో చెప్పుంటారు. నాతో పెళ్ళికి మీకు ఓకేనా?
ఓకే చెప్పడానికి మీ గురించి నాకేం తెలియదు కదండి.
అదేంటండి, నా గురించి బయోడేటాలో మొత్తం ఉంది కదా.
బయోడేటాలో డేటా మాత్రమే ఉంటుందండి.
మరి ఇంకేం కావాలండి? నా ఏజ్ 33, మీ ఏజ్ 23, 10 ఏళ్ళ డిఫరెన్స్, ఇదేమైనా ప్రాబ్లమా?
అయ్యయ్యో అదేం లేదండి. అంటే మైండ్ సెట్స్ తెలియాలి కదా.
ఓ, అయితే ఇంకో అరగంట ఇక్కడే కూర్చొని మరొక 4 థమ్స్అప్లు తాగి మీ మైండ్ సెట్ నాకు చెప్పండి, నా మైండ్ సెట్ మీకు చెప్పేస్తా.
అవేమి ఆస్తులు అప్పులు వివరాలు కాదండి, అరగంట సేపు కూర్చుని ఎవరెవరికి ఎంత ఇవ్వాలో చెప్పేసుకోవడానికి.
Yeah, he is correct.
ఇప్పుడు మన మైండ్ సెట్ గురించి ఎలా తెలుసుకుందాం?
ఏం లేదండి, ఒక 5-6 మంత్స్ కలిసి ట్రావెల్ చేద్దాం. అప్పుడు ఒకరి గురించి ఒకరు తెలుస్తుంది కదా, అప్పుడు డిసైడ్ అవ్వచ్చు.
ఏమండి, నాకు అంత టైం లేదండి. ఇంకొక 2 నెలలు దాటితే నాకు 34 సంవత్సరాలు వస్తుంది. పొరపాటున నా కర్మకాలి మీరు నో చెప్పారనుకోండి, నాకు పెళ్ళయ్యే ఛాన్సులు ఇంకా తగ్గిపోతాయి.
అయ్యో, ఇది లైఫ్ అండి, ఎందుకంత కంగారు పడుతున్నారు? కూల్గా డెసిషన్ తీసుకోవాలి.
కూల్గా కూల్ డ్రింక్ తాగుతూ డెసిషన్ తీసుకునే టైం మీకు ఉందండి. నా పరిస్థితి అది కాదండి. ట్రైన్ తాత్కాల్ బుక్ చేసుకునే సిచ్యువేషన్ నాది. స్పీడ్ స్పీడ్గా చేసుకోవాలి, లేదనుకోండి జర్నీ స్టార్ట్ అవ్వదు.
ఏం కాదండి, అంత పాజిటివ్గానే ఉంటుంది. జస్ట్ 5 మంత్స్ అంతే.
ఏంటి సార్ పెద్దగా ఆలోచిస్తున్నారు? ఈ తప్పితే ఇంకో ఆప్షన్ ఉందా మీకు? మూసుకుని ఒప్పేసుకోండి సార్.
పంజర్లే పంజర్లే.
ఏం చేస్తున్నావురా?
కాంతారావు అనియా, ప్రాక్టీస్ చేస్తున్నాను.
రేయ్, అది కాంతారావు కాదురా, కాంతారా.
ఏదో ఒకట్లే.
ఎందుకురా కందిరీగలు కొట్టినట్టు ఇలా బిహేవ్ చేస్తున్నావు?
అనియా, ఇది మెథడ్ యాక్టింగు.
ఏంటి
Method acting.
Method acting కాదు, మెంటల్ యాక్టింగ్లా ఉంది. ఇంట్లో ప్రాక్టీస్ చేసావు ఓకే, ఎక్కడైనా రోడ్డు పైన ప్రాక్టీస్ చేసావు అనుకో, ఈడెవడో మెంటలోడని తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్ వేసేస్తారు.
నేను స్టార్ అయిపోతాను నీకు కుళ్ళు.
ఏంటి నాకు కుల్లా?
మరే అనియా ఎవరనుకుంటా?
అదేరా మొన్న పెళ్లి చూపులకి వెళ్ళా అని చెప్పాగా, స్వీటీ.
సెట్ అయిపోయిందా?
లేదురా, అబ్జర్వేషన్లో ఉంది.
అబ్జర్వేషనా? అర్థం కాలేదనియా.
ఏం లేదురా, మైండ్ సెట్ అవుతే లేదో అని చెప్పి కొన్ని రోజులు ట్రావెల్ అయ్యాక డిసైడ్ అవుదాం అని చెప్పింది.
ఓహో, ఈ రోజుల్లో అదే ట్రెండ్ అనియా.
అవును.
ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నారా?
అంటే వానస్ మాకు తెలిసిన వాళ్ళండి, వాళ్ళు అమెరికాలో ఉంటున్నారు. మేమైతే బాగా చూసుకుంటాం అని చెప్పి తక్కువ రేటుకి మాకు ఇచ్చారు.
ఓ,
లేట్ చేయకుండా మన ఇద్దరు వెళ్ళి మైండ్ సెట్ గురించి తెలుసుకుందాం పదండి.
చూడ్డానికి బాగానన్నా ఒగ్గుంట కూడా పడట్లేదంట అనుకునేవాడిని. ఈడింత తెంగన్నా కూడా, కానీ ఇప్పుడే నాకు అర్థమైంది. మైదాపిండి రేటు తెలుసుకోలేడు, ఈడు మైండ్ సెట్లు తెలుసుకుంటాడంట. మైండ్ సెట్లు.
ఏంటి రూమ్లో ఒక్క మందు బాటిల్ కూడా కనిపించట్లేదు? కొంపతీసి
మందు గట్ట తాగనండి.
సిగరెట్
తాగనండి.
పోనీ నీళ్ళైనా తాగుతారా? అది కూడా లేదా?